మీకు తెలుసా, న్యూయార్క్ పట్టణంలో ఒక అటవీ ప్రాంతం కాదు, మనుషులు నిర్మించిన 800 ఎకరాల్లో ఒక ఉద్యానవనాన్ని అక్కడి ప్రభుత్వంతో పాటు ప్రజలందరూ కలిసి ఆ చెట్లను పెంచడం జరిగింది. సముద్ర తీర ప్రాంతంలో 800 ఎకరాలలో రకరకాల మొక్కలు, మంచి వృక్షాలను పెంచడం జరిగింది. దాని ద్వారా న్యూయార్క్ పట్టణానికి ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల మంది ఆ అందమైన ప్రదేశాన్ని, అక్కడ ఉన్న ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని చూడడానికి ప్రపంచ దేశాల నుంచి కొన్ని కోట్ల మంది పర్యాటకులు వెళ్ళి చూస్తుంటారు. అలాగే అంత మంచి అందమైన ప్రకృతి పక్కనే కొన్ని ఆకాశానికి తలదన్నే అలాంటి పెద్ద పెద్ద భవనాలు, ఆ భవనాల పైనుంచి చూస్తే అందమైన వ్యూ. ఇలాంటి మొక్కలను పెంచడంలో న్యూయార్క్ సిటీ చాలా శ్రద్ధ చూపడంతో పాటు అక్కడ ప్రజలు కూడా ప్రతి మొక్కను కూడా ఒక దేవుని గుడిలో మనం పూజ ఎలా చేస్తుంటామో అలానే ఆ మొక్కలను ప్రేమిస్తారు, మొక్కలను గౌరవిస్తారు. అలాగే అక్కడ ఆ న్యూయార్క్ పట్టణంలో 800 ఎకరాలలో పెరిగిన ఈ మంచి మహావృక్షాల నుండి వచ్చిన ఆక్సిజన్ ఏదైతే ఉందో ఆ ఆక్సిజన్ ఆ న్యూయార్క్ పట్టణానికి సంవత్సరానికి సరిపడా ఆక్సిజన్ అందిస్తుంది. అంటే ప్రతి ఒక్కరం కూడా మొక్కలను పెంచాలి, చెట్లను నాటాలి, తర్వాత వాటిని సంరక్షించాలి. దాని ద్వారా మనకు మంచి ఫలితాలతో పాటు ఎండాకాలంలో వేడి శాతాన్ని తగ్గించడంతో పాటు చలికాలంలో మనకు చలిని కూడా తగ్గిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడటానికి కూడా సహాయపడుతుంటుంది. ఇందులో నీడనిచ్చే మొక్కలు, పండ్లనిచ్చే మొక్కలు, మంచి సువాసన కలిగిన పూల మొక్కలు, రకరకాల మొక్కలు ఉంటాయి. కాబట్టి మొక్క అనేది ఒక మనిషి టు మనిషి ఒక 100 మంది కలిస్తే ఒక చెమట వాసన, ఒక చెడు వాసన వస్తుంటుంది. కానీ 100 మొక్కల మధ్యలో కూర్చుంటే ఒక కమ్మని ఆక్సిజన్ గాలి మనకు అందుతుంటుంది. కాబట్టి ఇలాంటి మొక్కలు పెంచే ప్రయత్నం ప్రతి ఒక్క మనిషి తీసుకుంటే చాలా మంచిది. దీని ద్వారా న్యూయార్క్ సిటీకి కూడా చాలా ఆదాయంతో పాటు అక్కడ ట్రాన్స్పోర్ట్, ఫ్లైట్స్, తర్వాత హోటల్స్, తర్వాత ప్రతీది కూడా బిజీ బిజీగా 365 రోజులు బిజీ షెడ్యూల్గా ఉండే సిటీగా మారిపోయింది. కాబట్టి మనం కూడా మన దేశంలో, మన గ్రామంలో, మన ఇంటి ముందు, మన తోట ముందు ఎక్కడైనా ఇలాంటి తోచిన కాడికి ఒకటో రెండో మొక్కలు నాటే ప్రయత్నం ప్రతి ఒక్కరం చేద్దాం. చాలా మంచి ఆలోచన ఇది. అక్కడి ప్రజలను చూసి కొంతవరకైనా మనం మారడానికి ప్రయత్నం చేద్దాం. మనకు ప్రభుత్వాలు కూడా మొక్కలు పెట్టడానికి మంచి సహాయాన్ని ఇస్తున్నాయి. ఫారెస్ట్ అధికారులు కూడా మొక్కలు పెట్టడానికి చాలా సపోర్టుగా నిలబడుతున్నారు. కాబట్టి మొక్కలు పెట్టే ప్రయత్నం చేసి దాన్ని పెంచే ఉద్దేశంగా ప్రతి ఒక్కరు కొంచెం కాస్త ముందుకొస్తే చాలా మంచి ఫలితాలను మన పిల్లలకు, చాలా మంచి ఆరోగ్యాన్ని మన పిల్లలకు మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి మొక్కలను నాటండి, పెంచండి, నీటిని పోయండి, దాంతోపాటు దాని ఫలితాన్ని కూడా మీరే పొందండి.